వీడేంట్రా బాబు, ఆ సుత్తి అయితే గాలిలో పిసిరేసి మళ్ళీ అదే సుత్తి అయితే పట్టుకుని సూపర్ మ్యాన్ అయితే రఫ్నైతే వెళ్ళిపోయి పులిలాగైతే టప్పనైతే షీట్ మీదకి ఎక్కిపోయి ఏం చేస్తాడు అనుకుంటున్నారు? అక్కడ కనబడుతుంది షీటు. ఆ షీట్ పెట్టినాడికి ఒక 2 నెలల కిందట వచ్చేసి ఒక 48 ఫీట్ల బారు మీద 40 ఫీట్ల హైట్ అయితే ఐరన్ కప్పులు గోవా అయితే కట్టామా. ఈ రోజునైతే షీట్ అయితే పెట్టేసాం. మీరు గోవా అయిపోయింది అన్నారు. నేనైతే 9:30 నిమిషాలకైతే సైట్ దగ్గరికి అయితే వచ్చాను. సింహం సింహం దిగినట్టు అయితే గోవా మీదకి అయితే దిగానా. బెల్ట్ అయితే పైపుకి అయితే తగిలించేసానా. ర్యాకెట్లకి అయితే రఫ్ అయితే పైప్ అంటే అయితే వచ్చానా. ఆ సుత్తి పట్టుకుని రెండు కప్పుల మీద టపా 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 కొట్టానా. రెండు కప్పులు అయితే లూజ్ అయ్యాయి. ఆ రెండు పైపులు అయితే మట్టిలో అయితే పట్ట అయితే వేసాను. ఆ మట్టిలో పైపులు ఎందుకు వేస్తానంటే కింద నుంచి పై వరకు అయితే షీట్ అయితే పెట్టేశారు కదా, ఇండోలు అయితే ఉండవు కదా, లోనకైతే పైపులు ఇవ్వనడానికి అవ్వదు కదా, అందుకోసమే టపా టపా ఫటాఫటా టకా టక అయితే ఆ పైపులు కింద మట్టిలో అయితే వేస్తాను. నేను ఉంటాను 40 కేజీలే, నాలో ఉండే దమ్ము పవర్ ఎలా ఉండదో నేను పెట్టే వీడియోలు చూస్తుంటే మీకు తెలిసే ఉంటదిలే. 1 గంటకలైతే గోవా అయితే ఓగయ్యా. పైపులు అయితే పైపులోకి అయితే వేసాను. దేంట్లో పైన తగ్గుతాను కానీ గోవా ఎప్పుడో తగ్గుతానా, అస్సలు తగ్గేదిలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోక అన్నం.